హలో my dear friends, ఒక్కొక్కసారి టైం కలిసి రాకపోతే అరటిపండు తిన్న పన్ను ఇరుగుతుంది. అలా ఎందుకన్నానో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. లాస్ట్ వ్లాగ్లో చెప్పాం కదండి పండగ ఊరు వెళ్తున్నామని. మా బావ పొద్దున్నే ఆఫీస్కి వెళ్లే ముందే చెప్పాడు, సాయంత్రం ఐదు గంటలకల్లా రెడీగా లేకపోతే పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళిపోతాను, తర్వాత నువ్వు రా అన్నాడు. ఏంటి అంత మాట అన్నాడు, ఒక నిమిషం ముందే రెడీగా ఉందామని చెప్పి మనసులోనే అనేసుకున్నాను. కట్ చేస్తే ఇక్కడే నా బ్యాడ్ టైం మొదలైపోయింది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కరెంటే లేదు. కరెంట్తో పనేంటి అని అనుకుంటున్నారా? మా కిచెన్లోకి అయితే అస్సలు వెలుతురు రాదు, కరెంట్ లేకపోతే అస్సలు పని జరగదనమాట. మొత్తానికి అక్షంతలు అయితే తప్పలేదు నాకు మా బావతో. అలా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకున్నాను. Bad time number two food విషయంలో జరిగింది. కొత్తిమీర రైస్ నిండా ఇసకే, సరిగ్గా వాష్ చేయలేనట్టుంది నేనైతే. ఇక మా పాపకు పెట్టిన పాలు కూడా మొత్తం విరిగిపోయాయి, ఎందుకో నాకే తెలియలేదు. ఇక దరిద్రం నెంబర్ త్రీ, ఎప్పుడో తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్లాల్సిన ట్రైను మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా ఇంటికి చేరుకున్నా. ఇలా ఒక్క రోజులో ఇన్ని మీకు ఎప్పుడైనా జరిగాయా?